వానికి భయం అవుతుంది. ఏం లేట తీయకాటాడు. Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి ఏమున్నాయి రేటు ఇవి?
రెండు రెండు లక్షల పది లక్షల పది.
రెండు రెండు పది, టూ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. ఏ ఊరు మనది?
ఇద్దరు పక్కన చెనిమిది
చలిమిల్లా, పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగి అడుగుతారు.
ఎంత అడిగిరే?
ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఐదు అడుగుతుండ్రు. మీరు ఎంత ఉన్నారు?
ఎక్కువ చెప్పు, తొంభై చెప్పు.
ఒకటి తొంభై. ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. బాగోతా పని ఇట్లా?
కానీ guarantee
guarantee. Number చెప్పు.
nine triple zero nine zero nine zero nine zero nine seven nine three.
Nine triple zero nine nine zero nine seven nine three. ఎవరికన్నా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లా నడిపి అట్లా. సైజ్ అయితే భారీ సైజు ఉన్న ఎద్దులు అయితే. బ్యాక్ సైడ్ ఇది. ఫ్రంట్ సైడ్ కూడా ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది.
ఎంత అడుగుతున్నారు?
లక్ష రెండు వేలు కడుతున్నావు, లక్ష పదివేలు చెప్తున్నావు.
యా ఇవేనా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
రెండు నాలుగు నాలుగు.
ఏమున్నాయి రేటు?
రేటు ఒకటి ఎనభై చెప్పిన.
ఒకటి ఎనభై అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతారు.
ఎంత అడుగుతారు?
నలభై.
ఒకటి నలభై అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
అరవైకి అయితే ఇస్తాను.
ఒకటి అరవై అయితే ఇస్తావు. ఊరేది మనది?
చంద్రగడ్డ,
చంద్రగఢ్ మండల్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా.
అమర్జిత,
ఏం పేరు?
సురేంద్ర గౌడ్.
సురేందర్ గౌడ్వి. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి సురేందర్ గౌడ్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇలా నెంబర్ చెప్పు.
చెప్పు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది తొమ్మిది సున్నా ఏడు తొమ్మిది ఐదు మూడు.
తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది తొమ్మిది సున్నా ఏడు తొమ్మిది ఐదు మూడు. ఎవరికైనా కావాలనుకుంటే పొడిసే అలవాటుకి ఇట్లా ఉందేమన్నా?
ఏం లేదు.
ఏం లేదట, పొడిసే అలవాటు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మనం. ఎవరు? మక్తాలా? ఎట్లా రేట్ ఎట్లా? ఒకటి యాభై, లక్ష యాభై వేలు దీనిలో. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగారు? ఒకటి ముప్పై. నువ్వెంత ఉన్నావు మళ్ళా? ఒకటి యాభైకి ఉన్నావు. బాగుతా కానీ రెండు దిక్కులు అవుతాయి. నెంబర్ ఇట్లా ఉందా నీది? ఫోన్ నెంబర్ లేదు. మూగాతనంట అయినా. మరి మీ వాళ్ళు ఎవరు వచ్చలేరా? ఇల్లు బయటికి పోయినరట ఇల్లు అయితే పోయినా.
పోయినాయి పోయినాయి.
యావివా ఎంతకా?
లక్ష పద్నాలుగు వేలు.
ఫ్రెండ్స్ ఒక లక్ష పద్నాలుగు వేలకైతే ఎవరు కొన్నాయన? ఎవరు
కుర్మాన
ఈయన? ఎవరు? దాసర్పల్లి రైతు అయితే వన్ లాక్ ఫోర్టీన్ థౌజండ్కి అయితే ఇప్పుడే కొన్నాడు మార్కెట్లో. ఎంత చెప్పినాడు ఫస్ట్?
ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు నుంచి లాస్ట్ ఒకటి పద్నాలుగు వరకు వచ్చింది. ఫండ్స్ వీటికి అయిపోయినా కడలు గిట్ల వేసినా ఇవి నేతగా ఉన్నాయి. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. దేవరకద్ర మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి మరి.
పని ఎక్కడ కాదు రెడీ.
రెండు దగ్గర డెబ్బై వేలు తీసుకున్నా మాట.
అరవై ఎనిమిది వేలకు అడుగుతున్నాడు ఏమన్నా బాలస్వామి. ఎవరు ఎంత? అరవై ఎనిమిది వేలు అడుగుతున్నాడా? నువ్వెంత ఉన్నావు మరి? డెబ్బై ఆరు వేలు ఇస్తావు. ఎన్ని పళ్ళలో ఉంది ఇది?
ఆరు వందలు.
ఆరు పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది?
టూ సైడ్ ఎక్కడైనా రెండు సైడ్
రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
చేపలు ఎక్కువ అవుతుంది.
దాపల సైడ్ ఎక్కువ పోతాట, కానీ టూ సైడ్ అయితే పోతుందట. ఊరేది మనది?
తాటి పాముల
తాటిపాముల, పెబ్బేరు, వనపర్తి జిల్లా, శ్రీరంగపురం మండలం. ఇది గ్యారంటీ పని అయితే.
శ్రీరంగపురం. పని guarantee.
ఏం పేరు నీ పేరు? అశోక్. నెంబర్ చెప్పు sir.
Nine five zero two six zero four three eight seven.
Nine five zero two six zero four three eight seven. ఎవరికన్నా ఆరు పళ్ళ కోడే కావాలనుకుంటే సేల్ కాకుంటే గిన మాట్లాడుకోవచ్చు. అశోక్ అట. ఏమున్నాయి రేటు?
చెప్పినాను ఒక లక్ష నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు చెప్తుకొని చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా వచ్చి మరి? ఎంత అడిగాను? ఒకటి ఇరవై ఏడు అడిగినరాట, లక్ష ఇరవై ఏడు వేలు. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మళ్ళా?
ముప్పై ఐదు అయితే ఇస్తా.
ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఊరేది మనది? మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు మధు. బాగోదా పని ఇట్లా? పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఎవరికైనా నచ్చితే గిన సేల్ కాకుంటే ఈ మధును కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. Double seven two nine eight seven double four five four. Funds ఎవరికైనా అవసరం అయితే బాగుండే ఎద్దులు అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో మరి. ఫండ్స్ ఈడ చిన్న సైజు కోడెలు ఉన్నాయి. ఎద్దులా కోడెలా ఇవి? ఎన్ని పళ్ళు? ఆరు ఆరు పళ్ళు. ఒట్ట కొట్టినట్టున్నారు. ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఒట్ట అయితే కొట్టినరు. ఏముంటాయి రేటు ఇప్పుడు వీటికి? లక్ష ఐదు వేలు. ఏ ఊరు మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ వచ్చి? ఎంత అడుగుతుండ్రు? అంటే ఎనభై ఎనిమిది వేలు అడిగినరు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్ మరి? తొంభై పైన ఇది ఎంత వచ్చినా ఇస్తావు. ఏం పేరు?
పేరు బాలప్ప. నా పేరు
బాలాప. నీవే అయినవే సొంత అన్నదాములా?
పేరు మనదామలమే.
నెంబర్ చెప్పు సార్ అయితే. Seven zero nine five seven zero four eight double two. అవసరం అయితే సేల్ కాకుంటే ఈ బాలప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడు. అది మీదేనా? ఎవరి మీ నీవేనా? యా ఊరు నీది?
మల్లేపల్లి.
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎంత ఉన్నాయి ఎంత ఉన్నాయి రేటు?
రేటా ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. అడిగిరు ఎవరైనా మళ్ళా?
లక్ష పది కడుతుండ్రు.
లక్ష పదివేలు అడుగుతున్నారు. నువ్వెంతున్నావు?
ఇరవై ఒకటి ఇస్తాను.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. పేరు?
Balakrishna Balakrishna.
Balakrishna అంట పేరు. అయితే పని అయితే గ్యారెంటీ అట. సేల్ కాకుండా ఈయన ఈ బాలకృష్ణ కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నేను.
Nine three nine eight zero double one four six three.
Nine three nine eight zero double one four six three. Funds నచ్చితే గిన సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఫండ్స్ ఇక్కడ కూడా ఎద్దులు ఉన్నాయి. మరి ఈ ఎద్దుల ధర ఏందో చూద్దాం మళ్ళా. ఎట్లా నీ రెండు అయ్యి జతనేనా? ఇట్లే పోతా? ఎట్లుంటాయి రేటు ఇవి? ఎంత ఉన్నాయి? లక్ష ఇరవై. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరు? తొంభై. నువ్వెంత ఉన్నావు ఫైనల్? నువ్వెంత ఉన్నావు అంటే ఒకటి పది అయితే ఇస్తావు. బాగోతా పని? యా ఊరు మనది? రాయ్కోడ్, నర్వ మండల్, రాయ్కోడ్, నారాయణపేట జిల్లా. నెంబర్ ఉందా? నెంబర్ లేదు. ఎంత పెద్ద మనిషి? ఓ పెద్ద మనిషి,
అరవై ఎనిమిది చెప్పినానా?
సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఎనిమిది వేలు. ఏ పక్క పోతుంది ఇది? ఏ పక్క ఏ పక్క పోతుంది? రెండు వంకలు పోతుందట. టియోని ఎద్దు ఇది. ఎవరికన్నా అవసరం అయితే. ఊరేది మనది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? చిత్తనూరు చిన్నాయనా? నీ పేరేనా?
సజ్జాన మా నాయకుడు సజ్జాన
ఏం వేసుకొచ్చింది తాత?
మీ నాయననే ఎవరు గుర్తుపడతారు?
కారు పట్టుకొచ్చినావు?
ఆవిడ అంతువా.
ఏమున్నాయి రేటు ఇవి?
ఒక లక్ష ఇరవై ఆరు వేలు చెప్పినాను.
లక్ష ఇరవై ఆరు వేలు అట ఎద్దులకైతే. One lakh twenty six thousand చెప్తున్నారు. అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతుండ్రు, లక్ష ఐదు వేలు అడుగుతున్నారు.
లక్ష ఐదు వేలు అడిగిపోతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
పది మీద అయితే
ఒకటి పది అయితే ఇస్తావు. బాగోతా పని? మనదేవురు?
పెద్ద పొరల
పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు.
seven zero three six eight double four one six one.
Seven zero three six eight double four one six one. Funds ఎవరికైనా నచ్చితగిన రెండు రెండు వైపులా ఎటు సైడ్ కట్టినా పోతాయంట.
రెండు దిక్కులో పోతాయి.
అవసరం అయితే
కట్టుకున్నాక పైసలు.
కట్టుకున్నాక దుడ్లు ఏమంటున్నాడు. మరి అవసరం అయితే సేల్ కాకుండా మాట్లాడుకోండి భాస్కర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నా కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.